హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో తీసినప్పుడు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా వీడియో తీశాను. అలాంటి ఈ videoki ela voice ఇవ్వాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదండి. ఈ వీడియో వచ్చేసి పండగ రోజు తీసిన వీడియో అనమాట. అదే ఏదో చెప్తారు కదా పెద్దలు, ఇంకాసేపటికి ఏమయ్యేది తెలీదు, ఈ నిమిషాన్ని చూసుకొని విర్రవేగకు అన్నట్టు. ఈ వీడియో తీసేటప్పుడు చాలా హ్యాపీగా ఏదేదో ఈ వీడియో మంచిగా తీయాలి అని ఏదేదో ఊహించుకున్నాను. అది చివరికి ఇలా వాయిస్ ఇవ్వాల్సి వస్తుందని, వీడియో సగంలోనే ఇట్లా ఆపేయాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు. ఈ వీడియో వచ్చేసి పండగ రోజు తీసిన వీడియో అండి. పొద్దున్నే తెల్లవారుజామున 3, 4 ఇంటి దగ్గర నుంచి, 4 ఇంటి దగ్గర నుంచి 6:30 7 దాకా తీసిన వీడియో అనమాట. ఆ రోజు పిల్లలందరూ పండగకు వచ్చారు. అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరూ ఉన్నారు కదండి. అందరం కలిసి సినిమాకి వెళదాము, ఆ మరుసటి రోజు బీచ్కి వెళ్దామని, ముగ్గులు పోటీలు పెట్టుకుందామని, ఫుడ్ గురించి కూడా ఏదన్నా పోటీలాగా పెట్టుకుందాం, గేమ్స్ ఆడుకుందామని, అందరం కలిసి చాలా హ్యాపీగా గడుపుదామని ఏవేవో ప్లాన్లు చేసుకున్నాము. మనం అనుకున్నవన్నీ అవ్వవు కదా. ఇవన్నీ ఊహించుకుంటా టైంకి అన్నీ పూర్తి చేయాలి అని నాలో నేను ఊహించుకుంటా పని చేసుకుంటున్నానండి. ఇంకా పండగ రోజు వాకిట్లో ముగ్గేద్దామని చెప్పేసి అన్నీ ఊడ్చి శుభ్రం చేసి ముగ్గేస్తున్నాను. ఆ ముగ్గేయటం పూర్తి అయిపోయి ఒక షార్ట్ వీడియో చేశానండి. వీడియో మా వారే తీశారనమాట. అప్పుడే ఒక సడన్గా ఒక ఫోన్ వచ్చిందండి. ఆ ఫోన్ రావడంతో అసలు మేము షాక్ అయిపోయామన్నమాట. సడన్గా ఇలా జరిగిద్ది అని అస్సలు ఊహించలేదు. అంతా బాగానే ఉంది అని హ్యాపీగా మేము మా పనుల్లో మేము ఉంటే సడన్గా ఇలా జరిగిందనమాట. ఇంకా ఆ ఫోన్తో ఆ రోజు నా మైండ్ అంతా షాక్లో ఉండిపోయి దాని నుంచి నేను తేరుకొని మామూలుగా అవ్వటానికి ఇన్ని రోజులు పట్టిందండి. ఏదైనా మనం అనుకున్నది జరిగితే అది వేరు, సడన్గా ఏదన్నా జరిగిందనుకోండి ఇంకా అలా షాక్లో ఉండిపోతాం అనమాట. అది నేను చాలా విపరీతంగా ఫేస్ చేశానండి. నాకు ఇన్ని రోజులు పట్టింది మామూలు అవటానికి. ఇప్పటికీ చాలా బాధగా ఉంది. కానీ కొన్ని కొన్ని పిల్లల కోసం మనం తమాయించుకొని మన పనులు మనం చేసుకోవాలి కదా. ఇంకా పిల్లల కోసం, అమ్మ కోసం ఇంకా మన ఫ్యామిలీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి అంటే మనకు మనం ధైర్యం చెప్పుకోవాలి, మామూలుగా అవ్వాలి కదా. ఇప్పుడిప్పుడే కొంచెం మామూలుగా అవుతున్నానండి. ఇంకా సడన్గా ఫోన్ వచ్చింది అన్నాను కదా, నాన్న గురించి ఫోన్ వచ్చిందండి. ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, నాన్నగారు చనిపోయారు అని. పండగ రోజే జరిగిందండి. ఇంకా మేము ఇంట్లో పనులు చేసుకుంటా ఉన్నాము. అస్సలు హెల్త్ ప్రాబ్లం కూడా ఏమీ లేదండి. ఆ ముందు రోజు కానీ అంతకు ముందు రోజు కానీ అంతా బాగానే ఉన్నాడు, అంతా బాగానే మాట్లాడుతున్నాడు, అంతా బాగానే ఉంది. ఎందుకు ఇలా సడన్గా జరిగిందో తెలీదు. ఆర్ఎంపీ డాక్టర్ని పిలిచి చూయించాము, ఏంటి అసలు ప్రాబ్లం అని. స్ట్రోక్ వచ్చింది అన్నారు. ఇంకా అట్లా సడన్గా జరిగిపోయిందనమాట. చాలా బాధ వేసిందండి సడన్గా జరిగేటప్పటికి. ఆ విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోయాను. చాలా టైం పట్టిందనమాట నేను మామూలుగా అవ్వటానికి. అసలు ఇప్పటికీ నాకు ఇది కల అయితే బాగుండు అన్నట్టుంది, కానీ తప్పదు కదా, నిజాన్ని మనం జీర్ణించుకోవాల్సింది. ఇంకెప్పటికీ నాన్న తిరిగి రాడు అనేది నిజం. ఈ videoki ela voice ఇవ్వాల్సి వస్తుందని, ఆ రోజు సడన్గా ఇలా జరిగిద్దని అస్సలు ఊహించలేదు. నేను ఫోన్ వచ్చినప్పుడు కూడా ఊరికే హెల్త్ బాగు అంటే నాతో అట్లాగే చెప్పారు,
ఇదేమో రోడ్డు పక్కన వెళ్తున్నా.
నాన్నకు ఒంట్లో బాగాలేదు తొందర అని.
సరే,
నేను మామూలుగా ఒంట్లో బాగాలేదనే అట్లానే అనుకొని వెళ్ళాను.
ఏంటిది?
తీరా వెళ్ళేసరికి అంతా అయిపోయింది.
ఉహు. నేను పోతామా?
ఎన్ని విషయాల్లో నాకు నేను సర్ది చెప్పుకున్నా రెండు విషయాలు మాత్రం ఎప్పటికీ నాకు బాధ మిగిలిపోయిద్దండి.
పోతాం.
ఆ ముందు రోజు భోగి పండుగ రోజు ప్రతిరోజు నాన్న దగ్గరికి వెళ్ళేదాన్ని చూడటానికి, కొంతసేపు నాన్నతో కూర్చొని మాట్లాడటానికి ప్రతిరోజు వెళ్ళేదాన్ని. భోగి పండుగ రోజు మాత్రం నాకు వెళ్ళటానికి కుదరక వెళ్ళలేదండి. ఆల్రెడీ మన వీడియోస్లో నేను షార్ట్ వీడియోస్ పెట్టాను కదా, పండగ సీజన్ అవటం వల్ల ఇంట్లో పనులు, బ్లౌజులు కుట్టడం, ఇంకా హడావిడిలో ఉండి నేను వెళ్ళలేకపోయానండి. సాయంత్రం పూట హనీ వెళ్దామంది, కానీ కొంచెం అంతకుముందు 4 రోజుల క్రితమే నేను మొక్కలు తీసుకున్నాను అనమాట, గులాబీ మొక్కలు. అవన్నీ వడిలిపోతున్నాయి, పెడదాము రోజు అలాగే పోతుంది అని ఆ మొక్కలు పెట్టడంతో ఇంకా నైట్ 7:30 అయిపోయిందండి. ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి అనమాట నాకు. అందుకు బద్దకిచ్చి వెళ్ళలేదు, అదే నేను చేసిన పెద్ద తప్పు.
బహుశా ఆ టైంలో వెళ్ళినట్టయితే ఆ రోజు ఏమైనా నాతో మాట్లాడేవాడేమో అని నాకు చాలాసార్లు అనిపిస్తుందండి. ఎందుకంటే నైటు 1:00 కూడా 4-5 సార్లు అమ్మని అడిగాడంట, అమ్మాయిని రమ్మను, ఫోన్ చెయ్యి, నాకు చూడాలనిపిస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది అని నైట్ అంతా 4-5 సార్లు అడిగాడంటండి. ఎందుకు అడిగాడో తెలియదు. చెప్పాను కదా అన్నయ్య వాళ్ళకన్నా నేనంటేనే చాలా ఇష్టము అని, అందుకే నన్ను చూడాలనిపించిందేమో, మాట్లాడాలనిపించిందేమో. ఈ బాధ అయితే ఎప్పటికీ ఉండిపోయిద్దండి. ఎందుకంటే ప్రతిరోజు వెళ్ళి చూసే నేను ఆ ముందు రోజే వెళ్ళలేకపోయాను కదా, అదొక బాధ అట్లా ఉండిపోయిద్ది అనమాట ఎప్పటికీ, వెళ్తే బాగుండేది అని. ఇదొక కారణం అయితే, ఇంకో కారణం అంతకుముందు ఒక వారం రోజులు 5-6 రోజుల నుంచి మీ ఇంటికి వస్తానమ్మా, నేను నీ దగ్గరే ఉంటాను, నన్ను తీసుకెళ్ళు అని అడిగాడు. తీసుకెళ్తాలే నాన్న అన్నాను, కానీ మాకు ఇక్కడ వాష్రూమ్ వచ్చేసి సీటు ఎత్తు సీటు కాదండి. అది సరి చేయించిన తర్వాత తీసుకెళ్దాం అన్న ఉద్దేశంతో ఇసుక అది తోలిచ్చాము, ముక్క సిమెంట్ అన్నీ తోలిచ్చామన్నమాట. తీరా పని వాళ్ళని రామంటే పండగ సీజన్ కదండి, ఈ 3 రోజులు పని వాళ్ళు దొరకరు, పండగ అయిపోయిన తెల్లారు వస్తామన్నారు. నేను నాన్నతో అదే చెప్పానండి, ఈ 2 రోజులు ఆగు నాన్న, పండగ అయిపోయిన తర్వాత అది సీటు బిగించినాక తీసుకెళ్తాను అని. ఇంతలోనే ఇలా జరిగిపోయిద్ది అని అస్సలు ఊహించలేదు. నైట్ అడుగుతున్నప్పుడు కూడా అమ్మ చెప్పిందంట, రేపొద్దున పండగ కదా, నీకు ఇష్టమైన పాయసం చేసుకొని వచ్చిద్ది, రాకుండా ఎందుకు ఉంటుంది, ఇప్పుడు ఈ టైంలో ఎందుకులే ఫోను, అది పనిలో ఉంది కదా, పొద్దున్నే వచ్చిద్దిలే అని చెప్పిందంటండి. ఆ నైటే ఫోన్ చేసినా నేను నాన్నతో మాట్లాడటానికి అవకాశం ఉండేది. అమ్మతో ఇప్పటికీ చాలాసార్లు అన్నాను, ఎందుకు నువ్వు ఫోన్ చేయలేదు అని. అమ్మ కూడా బాధపడుతుంది, ఇట్లా జరిగిద్ది అనుకోలేదు, పొద్దున్నే ఎటు వస్తావు కదా అని. నేను ప్రతిసారి పండగప్పుడు నాన్నకి చాలా ఇష్టం అండి నా చేతి పాయసం అంటే, అందుకే ప్రతిసారి పొంగల్ చేసినప్పుడల్లా నాన్నకి తీసుకెళ్తానన్నమాట. అలాగే వదిన వాళ్ళు కూడా ఇస్తారు. కానీ ప్రతిసారి కోడళ్ళు తెచ్చిన పొంగల్ నువ్వు తిను, అమ్మాయి తెచ్చిన పొంగల్ నేను తింటాను అని ప్రతిసారి నేను తెచ్చిన పాయసం నాకు నాకని చాలా ఇష్టంగా చిన్నపిల్లలు పోటీ పడ్డట్టుగా పోటీ పడి తింటాడండి. నాకు చాలా హ్యాపీగా అనిపించేది.
ఇవన్నీ గుర్తు చేసుకుంటున్న కొద్దీ చాలా విషయాలు గుర్తొస్తానే ఉంటున్నాయండి. ఇలా జరిగిద్ది అని అస్సలు అనుకోలేదు, సడన్గా జరిగిపోయిందనమాట. ఇప్పుడు ఎన్నిసార్లు అనుకున్నా ఉపయోగం ఏముంది చెప్పండి. ఆ రోజు కొంచెం ఓపిక చేసుకొని ముందు రోజు వెళ్తే బాగుండేది అని ఎన్నిసార్లు అనుకుంటున్నాను. భోగి పండుగ ముందు రోజు కూడా వదిన వాళ్ళ అమ్మాళ్ళది మిఠాయి వండుతా వండుతా కింద వండుతున్నాం అనమాట.
ఇటు వెళ్తా నువ్వే కనపడుతున్నావుగా, అటు వెళ్తా ఇటు వెళ్తా.
కింద అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళు పైన ఉంటారు కదా, అక్కడికి పిలుస్తూ ఉంటే నేను ఉండలు చేస్తున్నామండి, మిఠాయి ఉండలు. చేతిలో ఒకటి నొక్కుకుంటే తీసుకెళ్ళి నాన్నకి ఇచ్చాను అనమాట. వెళ్తా వెళ్తా ఒకటి తీసుకొని వెళ్ళాను. అది తినేసి ఒక్కటే మాట అన్నాడండి, తులసమ్మ ఇదే నీ చేత్తో నేను లాస్ట్ తినటం అని. ఆ నిమిషంలో అసలు నాకు అర్థం కాలేదు ఎందుకు అట్లా చెప్తున్నాడో. ఇదే నిన్ను లాస్ట్ చూడటం, ఇదే నీ చేత్తో నేను తినటం అని బహుశా నాన్నకు అర్థమైందేమో. అప్పుడు ఆ నిమిషం మాకు అర్థం కాలేదు. ఇలా జరుగుద్ది అని అస్సలు ఊహించలేదండి. ఎందుకు అప్పుడు అలా చెప్పాడా అనేది ఇప్పుడు అర్థమవుతుంది, అప్పుడు అర్థం కాలేదు. అప్పుడు నేను అన్నాను, ఎందుకు నాన్న అట్లా మాట్లాడతావు అని. ఇలా నాన్న గురించి చెప్తా ఉంటే చాలా విషయాలు ఉన్నాయండి, ఎన్నో విషయాలు జరిగిపోయినాయి. అవన్నీ అప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు ఒక్కొక్కటి ఆలోచిస్తూ ఉంటే అందుక అప్పుడు అలా జరిగింది, ఇందుక అప్పుడు అలా జరిగింది అని ఇప్పుడు అర్థమవుతుంది. ఏది ఏమైనా మనకి ఎంత బాధ వేసినా, మనం ఎంత బాధపడ్డా ఇంకా ఎప్పటికీ నాన్న తిరిగి రాడు. కానీ కొంతకాలం జరిగిన విషయాలన్నీ గుర్తొస్తూనే ఉంటాయి. బాధపడాలి తప్పదు. ఎంత బాధ ఉన్నా నాకు నేను తమాయించుకొని ఇంకా నాకు బాధ్యతగా చూడాల్సిన వాళ్ళు ఉన్నారు కదా, పిల్లలు, అత్తయ్య, అమ్మ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ నేనే చూసుకోవాలి, అది నా బాధ్యత. వాళ్ళ కోసమైనా కొంచెం తమాయించుకొని నాకు నేను సర్ది చెప్పుకొని మామూలు అవ్వాలి. ఇక్కడ ఇసుక చూపించాను కదా, అదేనండి నేను ఇందాక చెప్పినట్టు ఇసుక తోలిచ్చాము, సిమెంటు అన్నీ వేయించామని చెప్పాను కదా. ఇంకా అందుకోసమే అటు పెద్ద గేటు దగ్గర కలర్స్ దిద్దాను, కానీ ఇటువైపు వేయలేదన్నమాట. మామూలుగా చిన్న ముగ్గేసి కొంచెం పసుపు కుంకుమ వేశాను. ఇంక ఇందాక మీతో చెప్పినట్టు భోగి పండగ ముందు రోజు వీడియో అండి ఇది. చెప్పాను కదా అంతకుముందు 4 రోజుల క్రితం మొక్కలు తీసుకున్నాను అని. ఈ మొక్కలు పెట్టుతానే నేను ఇంట్లో పనులు చేసుకొని ఈ మొక్కలు పెట్టే నేను వెళ్ళలేక బద్దకిచ్చాను అనమాట.
ఈ మొక్కలు పెడతానే నేను నాన్నని లాస్ట్ సారి మాట్లాడలేకపోయాను అని చెప్తానే ఉంది. వెళ్ళొద్దాం రా అమ్మ ఒకసారి అని అంటానే ఉంది. రేపొద్దున వెళదాంలే అమ్మ అన్నాను. అప్పుడే వెళ్తే బాగుండు అని ఇప్పటికి ఎన్నిసార్లు అనుకున్నాను. ఇంకా ఎన్నిసార్లు అనుకున్నా ఉపయోగం ఏముంది చెప్పండి, జరగాల్సిన నష్టం జరిగిపోయినాక. ఏంటోనండి, ఎన్నిసార్లు నాకు నేను చెప్పుకున్నా మళ్ళీ మళ్ళీ అవే ప్రశ్నలు నా మైండ్లో మెదులుతూ ఉన్నాయి. ఇంకా తప్పదు, నాకు నేను సర్ది చెప్పుకోవాలి, ఎప్పటిలాగా మామూలుగా అవ్వాలి, నా పనుల్లో నేను బిజీ అయిపోవాలి, అంతే కదా. ఓకేనా అండి? ఇదండి ఈరోజు వీడియో. ఇది భోగి పండుగ రోజు ఆ ముందు రోజు తీసిన వీడియో అండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. కేవలం నా బాధని మీతో షేర్ చేసుకుందాం అన్న ఉద్దేశంతోనే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఓకేనా అండి? ఇలా అయినా కొంచెం నా బాధ తగ్గుతుంది అన్న ఆశ, అంతే. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.